శ్రేయాంశి
మమ్మల్ని ఏం చేయకు ప్లీజ్.
హాయ్ అండి, మీరు చెప్పినట్టుగానే శ్రీయాంశి పాప మీద వేళైతే ప్రాంక్ చేయబోతున్నాము. మొన్న కామెంట్ చేశారు, శ్రీయాంశి పాప మీద ఒక దయ్యం ప్రాంక్ చేయండి, హారర్గా ఉండాలి వీడియో అని చెప్పేసి. సో చేసేద్దాము. అలాగే మన దయ్యం ఎవరో చూడాలి అనుకుంటున్నారో చూపిస్తాను, కంగారు పడకండి. దానికన్నా ముందు ఒక లైక్ ఇచ్చేసి వీడియోలోకి వచ్చేసేయండి. మరి మన దయ్యం అయితే బన్నీ అండి. యాక్చువల్గా ఆ డోర్ అయితే వేసేసాం అనమాట. మేము వీడియో షూట్ చేసుకుంటున్నాం అని అయితే చెప్పాము. వాళ్ళైతే టీవీ చూస్తున్నారు పిల్లలు ఇద్దరు, అమ్మ అయితే వంట చేసుకుంటుంది. మేము ఈ రూమ్లో అయితే శ్రీయాంశి పాప మీద ఇలాగా పన్నాగాలు పన్నుతున్నాం అనమాట. ఇప్పుడు మరి బన్నీ ఇలా ఉంటే కుదరదు కదండి, దీనికైతే గెటప్ చేంజ్ చేయబోతున్నాను. పద, ఇప్పుడు ఎలా రెడీ అవుదాం అనుకుంటున్నావు మరి?
ఇప్పుడు అంటే ఫస్ట్ దయ్యం అంటే చిన్నపిల్లలకి ఫస్ట్ హెయిర్ లీవ్ చేసుకోమంటారు కదా, మా శ్రీయాంశి లాంటి వాళ్ళకి హెయిర్ లీవ్ చేసేసాను. సో ఫేస్కి వచ్చేసి కొంచెం ఎక్కువగా పౌడర్ అలాంటిది అప్లై చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ మెయిన్గా కాసేపు దానికి కనిపించకుండా భయపెట్టి తర్వాత లాస్ట్లో కనిపిద్దాం అనుకుంటున్నాను.
కనిపించేస్తే ఇంకేమీ లేదు అందుకన్నా అనమాట. పౌడర్ రాస్తావు ఎక్కువ. సో ఇంకా ఎలాంటి వీడియోస్ మీకు కావాలి, ఏ టైప్ ఆఫ్ వీడియోస్ ఇంట్రెస్ట్ ఉన్నాయనేది సజెస్ట్ చేయండి. మాకు వీలైతే ఖచ్చితంగా మేము ఆ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. ఏ పౌడర్ ఇంకా ఎక్కువ రే, పౌడర్ సరిపోలే. ఘాట్లు అలాంటివి పెట్టుకుని రక్తాలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బన్నీ ఏమో ఇంట్రెస్ట్ చూపించట్లేదు అలా రెడీ అవ్వడానికి, దయ్యానికి ఇంట్రెస్ట్ లేదంట.
ఓకే,
ఇంకా రెడీ అవ్వు, ఇంకా రెడీ అవ్వు నా వీడియో కోసం. ఎందుకు లైట్ ఆపేసావు నువ్వు?
నాకు కనిపించాలి.
అక్కడ మా శ్రీయాంశి పాప మేము ఏం చేసేస్తున్నామా అని డోర్ బాధేస్తుందండి. అదిగో ఏడుస్తుంది కూడా, తలుపు తీయట్లేదని చెప్పేసి. ఇప్పుడు తీస్తే ఇంకేం లేదు సీన్, చూసేస్తుంది.
పాము వేసాను, బాగుందా? ఇప్పుడైతే నేను మంచం కింద దాక్కోవడానికి వెళ్తున్నాను. అక్కడ శ్రీయాంశి బొమ్మలు అవి పెట్టింది, ఇగ్నోర్ చేసేయండి.
లైట్ ఆఫ్ చేసేసి తీసుకున్నాను లోపలికి.
ఏదో ఒకటి చెయ్యి. నాకు కొంచెం లిప్స్టిక్ ఇవ్వి.
నువ్వు ముందు జుట్టు బయటకు వేయి.
జుట్టు వేస్తాను ఫస్ట్, అసలు నేను లోపలికే ఉంటాను. ఫస్ట్ కొంచెం లిప్స్టిక్ ఇవ్వి నాకు.
సో ఇంట్లో అయితే దయ్యం దూరింది. శ్రీయాంశి నా లిప్ బామ్ పరిస్థితి అలా చేస్తుంది అనమాట.
ఓకే, తీసుకురా దాన్ని.
తీసుకురానా? స్టిక్ ఏమన్నా అవసరమైతే ఎప్పుడైనా.
ఇవద్దు, దాచుకో. ఎందుకా స్టిక్స్?
దాన్ని అంతా ఒకసారి కొట్టడానికి.
ఓకే.
తీసుకో. తీసుకొచ్చానా దాన్ని? సో ఇప్పుడైతే లైట్ ఆఫ్ చేసేసి శ్రీయాంశిని తీసుకొద్దాం. శ్రీయాంశి, ఏమైందంటే నేను ఆ రూమ్లో పడుకున్నాను. పడుకుంటే ఏవో సౌండ్స్ వస్తున్నాయి, నాకు చాలా భయం వేసింది. ఒకసారి నువ్వు వచ్చి చూడు శ్రీయాంశి, ఆ రూమ్లో ఏదో ఉందని నాకు డౌట్గా ఉంది.
సరే.
చూద్దామా? మరి వెళ్ళు చూడు, చూడు ఒకసారి ఏముంది ఏంటనేది. చాలా భయంగా ఉంది. ఇక్కడికి వచ్చేయ్, అక్కడ కాదు, ఈ రూమ్లోనే ఏదో ఉందని నాకు డౌట్గా ఉంది. అమ్మో, భయపడతావు భయపడతావు నువ్వు, కొంచెం కంట్రోలింగ్గా ఉండు.
వద్దు, నేను
ఏమైంది? ఇటు చూడు, ఇటు చూడు, ఏమైంది?
నేను అసలు చేయనమ్మా ఇలాంటి పనులు. ప్లీజ్ అమ్మా, ఆకారం ఏదో కనపడుతుంది నాకు.
ఏం ఆకారం కనబడుతుంది?
ఏదో జుట్టు ఉంది, నాకు భయం. నువ్వు ఉండం, నువ్వు ఉండు.
ఏం కనబడుతుంది?
ఒక ఆకారం కనపడుతుంది.
ఆకారమా? నా కాలు ఎవరు పట్టుకున్నారే? ఇదిగో చూడు, రక్తం రక్తమే.
అమ్మ, ఒక ఆకారం ఉండమ్మా నిజంగానే ఇక్కడ ఏదో ఆత్మ.
ఆత్మ ఆత్మ ఎవరే?
కలుగుతున్నారు.
సరే ఉండు, మంచం దగ్గర తెద్దాం వీడియో. ఏంటి ఆ మంచం కిందే ఉంది నిజంగా? అవును అవునే, ఎవరు అక్కడ కదులుతున్నారు? ఎవరది? జుట్టు బయటికి వేస్తున్నారు ఎవరు? ఎవరండి మొత్తం వేస్తున్నారు జుట్టు? ఎవరది? శ్రీయాంశి నేను రమ్మంటుంది, నువ్వు ఒకసారి
నేను రాను.
దగ్గరికి వెళ్ళు,
వెళ్ళనమ్మా ప్లీజ్.
ఒకసారి దగ్గరికి వెళ్ళు శ్రీయాంశి నువ్వు.
వెళ్ళను, భయమమ్మా.
ఎవరది? అది ఎవరు రావచ్చు కదా.
నేను రాను, నేను వెళ్ళనమ్మా, ప్లీజ్ అమ్మా.
ఒకసారి. అయ్యో చూడు ఎలా చేస్తుందా దయ్యం.
ఏయ్!
దయ్యాన్ని కొడుతున్నావేంటే శ్రీయాంశి?
నేను రాను. అమ్మా! నేను వెళ్ళనమ్మా.
ఒకసారి వెళ్ళు శ్రీయాంశి దయ్యం దగ్గరికి.
వెళ్ళను.
శ్రీయాంశి,
అమ్మా! అమ్మా!
ఏ శ్రీయాంశి,
అమ్మా! అమ్మా!
నాకు శ్రీయాంశి కావాలి. ఇప్పుడు నేను నీకు రక్తం తెప్పిస్తే నేను దయ్యాన్ని నమ్ముతావా? ఇలా రా.
శ్రీయాంశి, ఇప్పుడు అమ్మమ్మ బన్నీ అని చెప్తుంది కదా, నిజంగా అది బన్నీ కాదు. ఒకసారి వెళ్ళు దాని దగ్గర. దయ్యం ప్లీజ్, దయ్యం మమ్మల్ని ఇద్దరిని వదిలే దయ్యం ప్లీజ్. బన్నీని పిలు దయ్యం, మమ్మల్ని ఇద్దరిని వదిలేసి ప్లీజ్ దయ్యం.
ఉండు, దాన్ని చంపేసాకే. నువ్వు ఎక్కడ?
వద్దని
అజంగా నేను చేస్తా.
ఏం చేస్తావు దాన్ని? దయ్యాన్ని దాన్ని చంపేయడానికి వెళ్తుంది. దయ్యాన్ని నేను చంపేస్తుంది అంటే దయ్యం ఇది నేను చంపేస్తుందంట. మా బన్నీని వదిలేళ్ళిపో.
నన్ను నిన్ను కొడుస్తాను.
అయ్యో కరిచేసా, మా బన్నీని వదిలేళ్ళిపో.
నేను ఇంట్లో ఎందుకు?
నేను బన్నీని చంపేశాను.
ఏ అది బన్నీని చంపేసిందంట.
నేను బన్నీని చంపేసి దాని ఒంటిని ఆవహించాను.
మరి ఎలా?
నేను అందరినీ చంపేస్తాను.
వద్దు, మమ్మల్ని ఏం చెయ్యకు
నెక్స్ట్ మీ అమ్మనే చంపుతా శ్రీయాంశి.
దయ్యం, ప్లీజ్ దయ్యం
నెక్స్ట్ మీ అమ్మని చంపేస్తాను. నన్ను పందంటే నీ అమ్మని చంపేస్తా.
పండంట నేను చేస్తా అప్పుడు.
చూడు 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 చూడు.
నన్ను వదులు ప్లీజ్.
దయ్యాన్ని కరిస్తే విషం ఎక్కుతుందే శ్రీయాంశి. శ్రీయాంశి నోరు బ్లూ కలర్లో అయిందా లేదా? నేను దయ్యం అయితే బ్లూ కలర్లో అయిపోతుంది.
అయ్యో అయ్యో బ్లూ కలర్లో ఉంది శ్రీయాంశ్ నోరు.
ఏది అద్దంలో చూసుకో.
అయ్యో నా శ్రీయాంశ్ ఎందుకు కరిచావు? నా శ్రీయాంశ్
నేను దయ్యాన్ని కాబట్టి అలా అయిపోయింది శ్రీయాంశి.
ఎందుకు కరిచావు?
నేను అద్దంలో
అద్దంలో చూసుకోకే భయపడతావే.
ఏడోకు, నువ్వు ఏడోకు. శ్రీయాంశి కోసం ఎందుకు ఏడుస్తున్నావు?
శ్రీయాంశి ఎందుకు ఎలా కరిచావు? నీ నోరు బ్లూ కలర్లో అయిపోయింది.
ఉండు. ఏయ్, ఉండు.
మళ్ళీ కరుస్తావా?
ఏంటి శ్రీయాంశి ఆ దయ్యాన్ని కరిచావు? నీ నోరు చూడు బ్లూ కలర్లో అయిపోయింది.
ఏది?
వెళ్ళి చూసుకురా అద్దంలో.
నైట్
లైట్ ఎందుకు, నీకు ధైర్యం ఎక్కువ కదా, వెళ్ళవే.
వద్దు.
వెళ్ళు, వెళ్ళవే.
మమ్మల్ని వదిలే, మమ్మల్ని ఏం చేయకు ప్లీజ్.
నువ్వు ఆ గదిలోకి వెళ్ళిపో.
నన్ను వద్దు
నువ్వు ఆ గదిలోకి వెళ్ళిపో. నేను బన్నీనే అంటుంది కదా, దానికి భయం ఎందుకు? ఉండమని నా దగ్గర.
వద్దు
నువ్వు బన్నీ నిజంగా దెయ్యమే.
నేను దయ్యాన్ని మరి అమ్మని పంపే, మన ఇద్దరం మాట్లాడుకుందాం. నేను బన్నీ పిన్నిని అన్నావు కదా. నేను బన్నీని అన్నావు కదా. నేను బన్నీని అన్నావు కదా.
దయ్యం ప్లీజ్ దయ్యం, ఇంట్లోంచి వెళ్ళిపో. ఇదిగో కావాలంటే ఈ ఫుడ్ తిని వెళ్ళిపో దయ్యం. తినేసి వెళ్ళిపో దయ్యం, ఇక్కడ ఉండకు మా దగ్గర.